శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవంగా భక్తులు కోరిన కోరికలు తీర్చే స్వామిగా కొలువైయున్న konaseema tirumala vadapalli ఆలయానికి తొలిఏకాదశి పర్వదినం పురస్కరించుకుని బుధవారం భక్తులు పోటెత్తారు. సమగ్ర శిక్ష రాష్ట్ర పథక సంచాలకులు బి శ్రీనివాసరావు, కళ్యాణి దంపతులు, కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, వారి తనయులు సందీప్, సంజీవ్లు స్వామివారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు, అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. స్వామి దర్శనం అనంతరం వేద ఆశీర్వచనం అందించి ప్రసాదాలు అందజేశారు. తొలిఏకాదశి పర్వదినంతో భక్తుల తాకిడి ఎక్కువైంది. అష్టోత్తర పూజలు చేసుకునే భక్తులు, వీఐపీలు రావడంతో సామాన్య భక్తుల దర్శనానికి కొంత అంతరాయం కలగడంతో భక్తులు కొంత అసహనానికి గురయ్యారు. ముఖ్య పర్వదినాల్లో భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని సర్వత్రా భక్తులు కోరుచున్నారు.
ముందుగా అందరికీ తొలిఏకాదశి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు తొలిఏకాదశి సందర్భంగా కోనసీమ తిరుపతిగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకుని ఆశీర్వాదాలు తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ముఖ్యంగా ఈరోజు టెంపుల్ డెవలప్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడున్న పరిస్థితులు ఎలా జరుగుతున్నాయి, ఎందుకంటే ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ మరి చాలా ఇంపార్టెన్స్ గెయిన్ చేసుకుంది. మరి 7 సాటర్డేస్, 7 శనివారాలు ప్రదర్శన చేసుకుంటే కోరిక తీరుతుందని మరి అనేక భక్తులు ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి మరి ఇక్కడికి రావడం జరుగుతుంది. మొన్నటికి మొన్న శనివారం సుమారు 50 నుంచి 60 వేల మంది ఒక్క శనివారం రోజు మరి గుడికి దర్శించుకున్నారంటే ఇంపార్టెన్స్ ఎంతగానో ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామికి పెరుగుతుందని తెలుపుకుంటూ, మరి దానికి అనుగుణంగా ఇక్కడ ఫెసిలిటీస్ ఏదన్నా ఉన్నా దానికి ఇంప్రూవ్మెంట్ చేయడానికి అన్ని విధాలుగా ఇక్కడున్న టెంపుల్ స్టాఫ్తో మాట్లాడి చిన్న చిన్న ఇబ్బందులున్నా వాటిని పరిష్కరించడానికి ముందుకెళ్తామని తెలుసుకుంటూ, మరి కొన్ని ఇబ్బందులు చెప్పారు. ఏదైతే సాటర్డే బాగా రష్ వస్తుందో ఆ రష్లో కొన్ని కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి, కొంచెం సెక్యూరిటీ పెంచాలని, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ సపోర్ట్ కావాలని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాన్ని పరిష్కరించేందుకు కృషి చేస్తామని మీకు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓం నమో వెంకటేశాయ. konaseema tirumala vadapalli క్షేత్రం 7 శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఈరోజు స్వామివారి యొక్క సన్నిధానంలో అర్చనానంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ ఐశ్వర్య హోమం, తదనంతరం ద్రవిడ వేద పారాయణతోటి ప్రారంభమై స్వామివారి యొక్క అష్టోత్తరనామార్చనలు తెల్లవారుజాము నుంచి 6 గంటల దగ్గర నుంచి సర్వదర్శనం ఏర్పాటు చేయడం అనేది. ఈరోజు తొలి ఏకాదశి పర్వదినాన్న సందర్భంగా విశేషంగా రావడం, అధిక సంఖ్యలో స్వామివారిని యొక్క దర్శించుకోవడం జరిగింది. ఇదే కాకుండా తొలి ఏకాదశి ప్రాముఖ్యత, దీనిని మనకుండేది 24 ఏకాదశులు. ఈ 24 ఏకాదశుల్లో తొలి ఏకాదశి ప్రాముఖ్యత ఎక్కువగా చూపెడుతూ ఉంటారు. దీనిని హరివాసరము అని చెప్పేసి అంటారు. శ్రీ మహావిష్ణుమూర్తి యోగనిద్రలోకి ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఆషాఢం, శ్రవణం, భాద్రపదం, ఆశ్రితం, కార్తీక మాసం, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున యోగనిద్రలోంచి లేవడం జరుగుతుంది. ఈ 5 నెలల్లో కూడా స్వామివారి యోగనిద్రలో ఉంటారు. మధ్య మధ్యలో లేవడం, సృష్టి ఎక్కడ ఆగుతుందో అని చెప్పేసి మళ్ళీ చూసుకుని యోగనిద్రలోకి వెళ్ళడం జరుగుతుంది. దీనిని తొలి ఏకాదశి అని చెప్పేసి అంటారు. ఇదే కాకుండా మన పల్లెటూరు వాతావరణంలో తొలి పండగగా ప్రాముఖ్యత. దీనిని పాలెగాళ్ళు పల్లెటూరు వాతావరణంలో పాలెగాళ్ళు, ఈ పాలెగాళ్ళు ఏంటంటే తొలి ఏకాదశి నుంచి మళ్ళీ తొలి ఏకాదశి నుంచి మారుతూ ఉంటారు. ఈ సంవత్సరం నుంచి వచ్చే సంవత్సరం తొలి ఏకాదశి దాకా ఒక రైతు దగ్గర ఉంటారు. దీన్ని పాలెగాళ్ళు పండగ అని చెప్పేసి, పాలెగాపుల పండగ అని చెప్పేసి అంటారు కూడా. దీని తొలి ఏకాదశి ప్రాముఖ్యత. ఓం నమో వెంకటేశాయ.